టాలీవుడ్ నటి నివేదా థామస్ తాజాగా 35 చిన్న కథ కాదు సినిమాకు గద్దర్ అవార్డును అందుకుంది. రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఆమె అవార్డును స్వీకరించి తన ఆనందాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. టాలీవుడ్ హీరోయిన్ నివేదా థామస్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి వచ్చింది. ముందుగా తమిళ సినిమాల్లో నటించిన ఆమె మంచి ఫేమ్ తెచ్చుకుంది. ఇక తెలుగులో నాని జెంటిల్మ్యాన్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత Jai Lava Kusa, Ninnu Kori, Juliet lover of idiot, Vakeel Saab, Saakini Daakini వంటి హిట్ చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ఇక గత ఏడాది 35 చిన్న కథ కాదు మూవీతో ఘన విజయం సాధించింది. ఆ తర్వాత నుంచి సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటోంది. ఆమె అధిక బరువు పెరగడంతో అవకాశాలు రావట్లేవని తెలుస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా నివేదా థామస్ 35 చిన్న కథ కాదు సినిమాకుగాను రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గద్దర్ అవార్డును అందుకుంది. ఈ విషయాన్ని తెలుపుతూ ఇన్స్టాగ్రామ్ ద్వారా పలు ఫొటోలు షేర్ చేయడంతో పాటు ఎమోషనల్ అయిపోయింది. నాకు ఇది చాలా ప్రత్యేకమైనది. ప్రియమైన నందు, మీ నమ్మకానికి ధన్యవాదాలు. ఇబ్బందులలో నాకు తోడుగా నిలిచినందుకు. మీ కృషి, ధైర్యాన్ని, మీ అత్యంత శ్రద్ధగలలను నేను గౌరవిస్తాను. నాకు మీరు, మీకు తోడుగా నేనున్నాను. ఈ కథ చెప్పవలసిన అవసరాన్ని అర్థం చేసుకుని, సరళతలో గొప్పతనాన్ని కనుగొని, క్షణాలను ముఖ్యమైనదిగా చేసినందుకు 35 మందితో కఠినంగా నిలబడినందుకు నాకు ఈ అవార్డు వచ్చింది. ఈ సినిమాను తయారు చేసినందుకు మీకు, మీ బృందానికి thanks చెబుతున్నాను. నా లుక్ను జాగ్రత్తగా నిర్మించినందుకు నందు ఈ ప్రపంచాన్ని రూపొందించడంలో సహాయం చేసినందుకు లతవేగన్కు ధన్యవాదాలు. ఇంత బాగా వ్రాసిన పాత్రను పోషించి, అది ప్రశంసలు గెలుచుకోవడం చూసిన ఆనందం మాటల్లో చెప్పలేని అనుభూతి. ఈ గౌరవానికి తెలంగాణ ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు. కథలు చెప్పడానికి, సినిమాలు తీయడానికి హృదయపూర్వకంగా తమ కలం కాగితంపై ఉంచిన అందరు ఔత్సాహిక రచయితలు, దర్శకులకు నేను ఈ అవార్డును అంకితం చేస్తున్నాను. మీ ప్రయత్నం, మీ కథలు ముఖ్యం. నేను అవన్నీ వినడానికి ఎదురు చూస్తున్నాను. నా ప్రేక్షకులకు, నా అభిమానులకు ఒక మాట చెబుతున్నా. ఇది మీకోసం. మీరు నాపై పెట్టుకున్న నమ్మకానికి నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నా. నేను ఓ మాట కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకా చాలా సినిమాలు వస్తాయి. ఒక సమయంలో ఒక పాత్ర చొప్పున మంచి నటిగా మారడానికి ప్రయత్నిస్తాను. ఈ విజయాన్ని ఆలింగనం చేసుకుంటున్నాను అని రాసుకొచ్చింది. ఇక రేవంత్ రెడ్డి, డైరెక్టర్ నందకిశోర్తో ఉన్న ఫొటోలను షేర్ చేసింది. ఈ పోస్ట్ చేసిన నెటిజన్లు ఆమెకు కంగ్రాట్స్ చెబుతున్నారు. నివేదా తన భవిష్యత్తు సినిమాల గురించి ఆశావహంగా ఉన్నట్లు తెలియజేసింది. మంచి నటిగా మారడానికి కృషి చేస్తానని ఆమె పేర్కొంది.